ఓహో ఓహో శాంభవి అంబా శాంభవి శాంభవి శ్రీ కనక దుర్గా అంబా శాంభవి శ్రీ కనక దుర్గా. మల్లేసు మహారాణి మమ్మేలు సుఖపాని, మల్లేసు మహారాణి మమ్మేలు సుఖపాని, జేజేలు జేజేలు దేవి జగదాంబ జయమీయవే శాంభవి శ్రీ కనక దుర్గా అంబ శాంభవి శ్రీ కనక దుర్గా. సృష్టికర్త బ్రహ్మరాణి వాణి మహాలక్ష్మి క్షీరసాగర సుకుమారి, సృష్టికర్త బ్రహ్మవాణి రాణి మహాలక్ష్మి క్షీరసాగర సుకుమారి, హిమగిరి వరపుత్రి గణేశుని జనయిత్రి అమ్మా, హిమగిరి వరపుత్రి గణేశుని జనయిత్రి, ఆది గురువు అమ్మవు నీవే, ఏ అమ్మకైనా అమ్మవు నువ్వే శాంభవి శాంభవి శ్రీ కనక దుర్గా అంబ శాంభవి శ్రీ కనక దుర్గా. మల్లేసు మహారాణి మమ్మేలు సుఖపాని జేజేలు జేజేలు దేవి జగదాంబ జయమీయవే శాంభవి శ్రీ కనక దుర్గా అంబ శాంభవి శ్రీ కనక దుర్గా. శ్రీ సూర్య చంద్ర అగ్నినేత్రి మహి సర్వదాత్రి సుందర సుమగాత్రి, శ్రీ సూర్య చంద్ర అగ్నినేత్రి మహి సర్వదాత్రి సుందర సుమగాత్రి, నిత్యలా మది నిల్పి నిత్యము ధ్యానించి అమ్మా, నిత్యము మది నిల్పి నిత్యము ధ్యానించి భక్తులంతా కొలుస్తుండగా సకలార్థ సిద్ధి మాకు కూర్చవే శాంభవి శాంభవి శ్రీ కనక దుర్గా అంబ శాంభవి శ్రీ కనక దుర్గా. మల్లేసు మహారాణి మమ్మేలు సుఖపాని జేజేలు జేజేలు దేవి జగదాంబ జయమీయవే శాంభవి శ్రీ కనక దుర్గా అంబ శాంభవి శ్రీ కనక దుర్గా.
లలిత సదానంద భరిత తల్లి, ప్రేమ సుధా కలిత శ్రిత కల్పవల్లి. లలిత సదానంద భరిత తల్లి, ప్రేమ సుధా కవిత రై కల్పవల్లి. అనువు అనువు పులకింత మధుర గళము సవరించి స్వామి అమ్మా. అనువు అనువు పులకించ మధుర గళము సవరించ విశ్వమాత పాడియాడని త్రిమూర్తి కన్న కలలు పండని శాంభవి శాంభవి శ్రీ కనక దుర్గా అంబ శాంభవి శ్రీ కనక దుర్గా. మల్లేసు మకరాని మమ్మేలు సుఖపాని అమ్మా. మల్లేసు మకరాని మమ్మేలు సుఖపాని జేజేలు జేజేలు దేవి జగదాంబ జయమీయవే శాంభవి శ్రీ కనక దుర్గా అంబ శాంభవి శ్రీ కనక దుర్గా.